ఆయన మొత్తం లైఫ్ని మనం సినిమా పరంగా తీసుకోవచ్చు, పొలిటికల్ పరంగా తీసుకోవచ్చు, మనం వ్యక్తిత్వం పరంగా కూడా తీసుకోవచ్చు. దాన్ని ఈ జనరేషన్కి అందించాలి అని అంటే ఇవన్నీ అందిస్తేనే కొంచెం స్ఫూర్తి వస్తుంది కదా. అందించాలంటే ఏం చేయాలి సార్?
ఎలా అందించాలో నేను చెప్పలేను, కానీ ఏమి అవసరమో నాకు ఒక వ్యక్తి, ఒక మనిషి స్వయం కృషితో ప్రతిభ ఉన్నట్లయితే ఎన్ని అద్భుతాలు సాధించవచ్చో ఆయన గొప్ప ఉదాహరణ. రెండోది, వ్యక్తిగతంగా అన్నీ ఉన్నా కూడా సమాజ హితము, నా జీవితము ఔన్నత్యము రెండింటినీ కలపడం ఎంత అవసరమో ఆయన జీవితం అద్భుతంగా మనకి చెప్తుంది. మూడోది, స్థిర సంకల్పము, స్థితప్రజ్ఞత. స్థితప్రజ్ఞత. ఆయన పదవి పోయిన నాడు బహుశా ఏ మనిషి జీవితంలో అనుకోనంత విషాదం వచ్చిన నాడు కూడా ఆయన వచ్చి ఆఫీస్ రూమ్లో కూర్చుని మీతో నాతో మామూలుగా సంభాషణ చేయగలగటం ఎంత స్థితప్రజ్ఞత్వం కావాలి, అది చూసి నేర్చుకోవాలి. అందుకనే ఏ కారణం అన్నా కానీ వాళ్ళ కారణాలు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళు కూడా నలుగురు కలిస్తే ఎన్నో సందర్భాలు నేను గమనించాను, ఆయన గురించి మాట్లాడతారు, ఆప్యాయంగా మాట్లాడతారు, ప్రేమతో మాట్లాడతారు, గౌరవంతో మాట్లాడతారు. అంటే ఆయన ప్రభావం చుట్టూ ఉన్న వాళ్ళ మీద, ఆయన మీద వ్యతిరేకించిన వాళ్ళ మీద కూడా, కొన్ని సందర్భాల్లో ఆయనకు ఎదురు తిరిగిన వాళ్ళ మీద కూడా. నేను ఇంకో మనిషిని చూడాలి అలాగా. మామూలుగా అయితే ఇష్టం లేకపోతే తిట్టుకుంటారు, వదిలేస్తారు. ఆయన గురించి అట్లా కాదు. పేర్లు చెప్పను నేను. ఆయన
వ్యతిరేకించే వాళ్ళ
మామూలుగా వ్యతిరేకించేవాడు కాదు, ఆయన అభిమానులే. మళ్ళీ ఒకప్పుడు ఆయన ముఖ్యమంత్రి పదవి పోయిన తర్వాత ఇప్పుడు ఒకసారి నాకు ఫోన్ చేశారు, ఏదో ఒక కుర్రవాడికి ఏదో చిన్న ఉద్యోగం ఇప్పించాలనుంది మరి అని చెప్పి నాకు ఆయన స్వయంగా ఫోన్ చేశారు. నేను వెంటనే ఆయన పదవి పోవడానికి కారణమైన వాళ్ళలో ఒక ఆయనటువంటి ఒక పారిశ్రామికవేత్తగా ఫోన్ చేశాను. ఏమంటే పెద్ద ఆయన ఇప్పుడు నోరు తెరిచి అడగరు, ఆయన అనుకుంటున్నారు అంటే ఒక్క క్షణంలో ఆలోచించలేదు. పెద్ద ఆయనకి అసలు అడగటం ఏంటి సార్, రేపు వెంటనే అయిపోయింది. ఆయన దింపేయడంలో కారకుడు ఈయన.
సో ఆయన పరిపూర్ణమైనటువంటి జీవితాన్ని పొందారనుకోవచ్చా, లేదా పరిపూర్ణమైన మనిషి అనుకోవాలా?
పరిపూర్ణమే కాదు నేను చెప్పలేను, కానీ ఒక గొప్ప జీవితం, అర్థవంతమైన జీవితం, ఫలవంతమైన జీవితం. అర్థవంతం ఆయన చేతుల్లో ఉంది, దానికి ఒక పర్పస్ అనేది. ఫలవంతం, ఫలాలు వచ్చినాయి సమాజానికి. ఒక గొప్ప కళాకారుడిగా ఇప్పటికి కూడా నేను మిస్సమ్మ సినిమా అంటే నాకు అసలు ఇంకొక ఆనందం కలగాలని ఇంకోటి లేదు.
లేకపోతే మాయాబజార్ కానీ మరొకటి కానీ. కాబట్టి ఒక కళాకారుడిగా కానీ, ఆయనతో సన్నిహిత సంబంధం ఉన్న అదృష్టవంతులకి ఒక వ్యక్తిగా కానీ, ఆ అనుభవం, ఆ పరిచయాలు, స్నేహాలు, ఒక రాజకీయవేత్తగా ఆ పరిస్థితిని, ఆ కాలాన్ని అధిగమించి ఆయన చేసిన తీరు, ఒక దారి చూపిన మార్గం, దాన్ని అర్థం చేసుకుంటే ఊరికే పై పైన విషయాలు కాకుండా కొంచెం లోతుకెళ్ళినట్టయితే కానీ ఖచ్చితంగా ఒక అర్థవంతమైన ఫలవంతమైన జీవితం.
సో అందుకే మహోన్నతమైనటువంటి
నాకు అనుమానం లేదు. నాకు ఆయన గురించి చెడుగా కానీ దుర్భాషలాడడం కానీ నేను వినలా. ప్రత్యర్థి పార్టీలు కూడా ప్రైవేట్గా వాళ్ళతో మాట్లాడండి.
ఎవరు వేరే విధంగా చెప్పరు.
ఉదాహరణకి ఆయన ముఖ్యమంత్రి కాగానే నన్ను కావాలని కోరారు, నేను ఒప్పుకోలే. నేనేమో ఈ గొడవలు ఏంటి, ఈ రాజకీయం, ఈ గొడవలు నాకు పట్టవు, నాకు కొంచెం ఏదో గిరిగేసి కూర్చునేవాడు నేను. వెంకటరావు గారు నాతో చాలా, నేను చాలా సన్నిహితంగా, ఆయనకు నాకు చాలా ప్రగాఢమైనటువంటి మైత్రి ఉన్నది. ఆయన నన్ను ఆదరించారు. నేను ఎన్టీ రామారావు గారు కలిసిన తర్వాత దారిన వెళుతూ వెళుతూ రాజ్భవన్లో ఉండేవాడిని, ఇప్పుడు సెక్రటరీ గవర్నర్గా ఉండేవాడిని. దారిలో వెళుతూ వెళుతూ వెంకటరావు గారు దారిలో ఉంటుంది, వారింటికి వెళ్ళాను నేను. ఇంకొక అధికారి, సీనియర్ అధికారి వచ్చారు. కలగానే ఆయన నాతో మాట్లాడుతున్నారు. అప్పుడు పక్క ఆయన చెప్పారు, అంటే మరి చూడండి సార్, ఈయన NTR గారు ఆయన ఆఫీసర్ ఉండమని చెప్పండి, సెక్రటరీగా ఉండమని చెప్పంటే జయప్రకాష్ గారు కాదంటున్నాడు, ఈ రాజకీయం నాకు ఎందుకు అంటున్నారు, మీరు చెప్పండి అంటే వెంటనే ఆయన నాతో చెప్పారు. ఆయన రాజకీయ ప్రత్యర్థి వెంకటరావు గారు. జయప్రకాష్ ఒక మంచి మనిషి, ఆయన ప్రజలకు మంచి చేయాలని మనసు పడుతున్నారు, ప్రజలు బ్రహ్మాండమైన మ్యాండేట్ ఇచ్చారు, మీరు సమర్థులు, నిజాయితీ పరులు మనందరికీ తెలుసు, మీరు కావాలని ఆయన కోరుకుంటున్నాడు, ఎందుకు ప్రజల సంక్షేమం కోసం చెప్పని. మీకు కన్వీనియంట్ అయితే మీరు చేస్తాను, లేదంటే చేయనని చెప్పంటే మీకు ఏం ప్రజలంటే ఏం కమిట్మెంట్ ఉంటుంది అన్నాడు ఆయన. దానికి నా దగ్గర సమాధానం దొరకలా. నేను వెంటనే ఒప్పుకున్నాను. ఎన్టీ రామారావు కూడా తెలియదు ఆ సంగతి, నేను ఎప్పుడూ ఆయనతో చెప్పలేదు. ఆయన ప్రత్యర్థి, ఆయన రాజకీయ ప్రత్యర్థి
సో అంత పరిపూర్ణమైనటువంటి జీవితం.
అది. కాబట్టి ఆయన ప్రత్యర్థులకు సైతం రాజకీయంగా ఆయన నాలుగు మాటలు అన్నా కూడా ఆయన ఔన్నత్యం అంటే వాళ్ళకి చాలా స్పష్టంగా అర్థమైంది.
సార్ ఫైనల్గా బహుశా మీరు ఓపెన్గా అవ్వకపోవచ్చేమో అనుకుంటున్నాను. మీరు ఆయన మరణం మీద ఇప్పటికీ అనుమానాలు ఉన్నాయి రకరకాలుగా.